మా కదంబమాల సభ్యులకి, యూట్యూబ్ వీక్షకులకి స్వాగతం అండి. నీవని నేనని తలచితిరా, నీవే నేనని తెలిసితిరా, నిజమిదై రుజువేది. ఆహాహా ఆహా. ఈ పాట ఎందుకు పాడానో కొద్దిసేపట్లో మీకే తెలుస్తుంది. నేను ఆదివారం, బుధవారం, శుక్రవారం మాత్రమే వీడియోలు పెడుతూ ఉంటాను. కానీ కొన్నిసార్లు కొన్ని ముఖ్యమైన విషయాలు మీతో షేర్ చేసుకోవాలంటే వెంట వెంటనే షేర్ చేయకపోతే విషయం పాతపడిపోతుంది అని అనిపించి ఈరోజు మళ్ళీ వీడియో చేస్తున్నానండి. నిన్న ఇవాళ విషాదకరమైన వార్తలు విన్నామండి. నిన్నటి రోజున కోట శ్రీనివాసరావు గారు, ఈ రోజున మాలాంటి వాళ్ళం చిన్నతనం నుంచి ఎంతో ఆరాధనగా ఇష్టంగా ఆవిడ సినిమాలు చూసిన B. సరోజాదేవి గారు ఆ భగవంతుడి సన్నిధి చేరుకున్నారండి. వారిద్దరి ఆత్మలకి శాంతి కలగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ, కోట శ్రీనివాసరావు గారు ఒక మంచి విలక్షణమైన నటులు. బాగా పాత తరం కాకపోయినా ఇప్పటి తరాలకి పాత తరం నటులే. పాత తరం నటీనటుల్లో నటనాపరంగా వాళ్లకంటూ కొన్ని సినిమాలు, కొన్ని పాత్రల్ని మిగిల్చుకున్న నటుల్లో కోట శ్రీనివాసరావు గారు కూడా ఒకరు. విలనిజంలో హాస్యం పండించిన, హాస్యంలో విలనిజం చూపించిన వారికి వారే సాటి అన్నట్టుగా నటించారు. వారి సినిమాల్లో నాకు బాగా ఇష్టమైనవి అహనా పెళ్ళంట, బావా బావా పన్నీరు, మామగారు, ఇలా కొన్ని. అవే కాకుండా మనీ, హలో బ్రదర్, ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు, ఇలా అనేకమైన సినిమాల్లో ఆయనదంటూ ఒక మంచి ముద్ర వేసిన ఎన్నో పాత్రల్ని వారు చేశారు. ఒక ప్రత్యేకమైన నటుడు ఆయన అని చెప్పచ్చు. ఆ మృత్యుదేవతకి తన పర భేదం లేదు. పేరున్నవాళ్ళు, పేరు లేని వాళ్ళు, ఐశ్వర్యవంతులు, కటిక పేదవాళ్ళు అందరినీ వారి వారి టైం అయిపోగానే అక్కును చేర్చుకోవడం దాని డ్యూటీ. అలాగే కొంతవరకు వయోభారం వల్ల కొంత అనారోగ్యం పాలయ్యి వారు వెళ్ళిపోవడం జరిగింది. వారి పాత్రల ద్వారా వారు ఎప్పటికీ మన మనస్సులోనే ఉండిపోతారు. ఇకపోతే ఈరోజు తెల్లవారు లేస్తూనే అలనాటి అందాల నృత్యతార B. సరోజాదేవి గారు కూడా భగవంతుని సన్నిధికి చేరుకున్నారని విని బాధ అనిపించినా, చెప్పాగా వారి వారి టైం అయిపోయాక తీసుకెళ్ళిపోయి మనకి కొంత బాధ మిగులుస్తుంది ఆ మృత్యుదేవత. చిన్నతనం నుంచి వీరి సినిమాలు చూడడం ఇష్టపడే అనేక మంది నటీమణుల్లో ఆవిడ కూడా ఒకరవ్వడం జరిగింది. ఎంతో అందమైన మంచి నృత్యాభినయం కల చాలా చెప్పుకోదగిన నటి. అలనాటి అగ్రనటులు, అప్పటికి ఇప్పటికీ నెంబర్ 1 నటులే. నాగేశ్వరరావు, రామారావు గారులతో నటించిన, వచ్చిన కొత్తలో చలంగారు లాంటి సెకండ్ హీరో పక్కన నటించిన, తర్వాత తర్వాత వారికంటే ఎంతో జూనియర్ అయిన అప్పటి యంగ్ హీరో హర్నాథ్ గారి పక్కన నటించిన, ఏ పాత్ర చేసినా ముద్దు ముద్దు మాటలతో అలరించేవారు. తెలుగు భాష కాకపోయినా వారి పాత్రలకి వారే మాట్లాడుతూ ముద్దు ముద్దుగా, ఇందాక చెప్పానే, అప్పటికే మనకి సావిత్రి, జమున, కృష్ణకుమారి గారు లాంటి అందమైన గొప్ప నటీమణులు ఉన్నప్పటికీ వారితో ధీటుగా వీరు కూడా తెలుగు సినిమాలు చాలా చేశారు. తోటి నటీమణులతో నృత్యం చేసిన, చలాకీ అయిన పాత్రలు పోషించిన, పెళ్లి కానుక లాంటి సినిమాల్లో చివరికి బరువైన పాత్ర చేసిన ఎంతో బాగా రాణించారు ఆయా పాత్రల్లో. ఆ మధ్య దాకా ఎప్పుడైనా వీడియోల్లో కనిపిస్తే ఆరోగ్యంగానే కనిపించారు. కానీ వయసు ప్రభావం కదా, 87 ఏళ్ళట. మనకి మంచి జ్ఞాపకాలను మిగిల్చి వారు వెళ్ళిపోవడం జరిగింది. మేటి నటీనటులైన ఆ ఇద్దరికీ కూడా నివాళి అర్పిస్తూ సెలవు.
బైఠో బైఠో పెళ్లి కొడక,
ఆల్ రైటో రైటో నా పెళ్లి కూతురా.
బైఠో బైఠో పెళ్లి కొడక. రెండు ఏకమై ప్రేమే లోకమై నామది పాడే పరాధీనమై.
ఓహో, ఆహా, అలాగా.
నీవని నేనని తలచితిరా, నీవే నేనని తెలిసితిరా.